అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది ఇందు చంద్రన్ గారు. మన జీవితంలో పుట్టుక చావు మాత్రమే ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు అనుకునేదాన్ని. కానీ ప్రేమ ఎలా వస్తుంది, ఎప్పుడు పుడుతుంది, ఎందుకు పుడుతుంది, ఇలా అన్ని ప్రశ్నలు మిగులుతాయి అనుకోలేదు. కానీ నువ్వు జీవితంలోకి ఎందుకు వచ్చావో తెలుసుకునే లోపే ఇలా అందుకోలేని దూరాన్ని ఒంటరి దానిలా నాలో నన్ను మాట్లాడుకునేలా చేస్తావనుకోలేదు. నా జీవితంలోకి నువ్వెందుకొచ్చావు విక్కీ? ఇదే నా ప్రేమంటే? మైళ్ళ దూరాన ఉన్న నీ మాటలు ఉత్తరాలు అందినప్పుడు కొత్త పులకింతలతో మనసు తప్పించిపోయేది. కానీ ఇప్పుడు నా మనసు విలవిలలాడిపోతుంది. నీ పేరు వింటేనే చుట్టూ వెతికే నా కళ్ళు ఇప్పుడు నిస్సత్తువగా మారి గోడ మీదున్న నీ ఫోటో చూసి కన్నీళ్ల ప్రవాహాన్ని సృష్టిస్తుంది. ఇదే ప్రేమని తెలుసుకోలేకపోయా, ఇప్పుడు తెలుసుకున్నా. కానీ నా ప్రేమను నీతో పంచుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని నాకు ఇవ్వలేదు. నువ్వు లేని ఈ జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నా. కానీ ప్రాణాలు తీసుకునేంత పిరికిదాన్ని కాదు కదా. ఈ వారం రోజులు నీ ఆచికి తెలుస్తుందని ఒంట్లో ఓపిక లేకున్నా రోజులాగే అన్నీ సిద్ధం చేసి నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా. ఏంటో మరి ఈ ఫోన్ మోగలేదు. కనీసం ఉత్తరమైనా వస్తుందేమో అని మన వీధి గుమ్మం తెరిచే ఉంచా. ఉత్తరమైనా అందలేదు. ఇప్పుడు కూడా ఎందుకు వెళ్ళిపోతున్నానో తెలుసా? నువ్విక లేవన్నమాట నా చెవికి చేరకూడదని. నువ్వే అంటావు కదా విక్కీ, ప్లేస్ మారితే మనసు కూడా తేలికవుతుందని. కానీ ఈ భారాన్ని తగ్గించుకోవాలంటే ప్రపంచాన్ని చుట్టొచ్చినా సరిపోదేమో అనిపిస్తుంది. నువ్వు ఒకే ఒక్కసారి కనిపిస్తే చాలు, చుట్టేసుకుని ఏడవాలనిపిస్తుంది. నువ్వు లేవన్న నిజం తెలుసుకుని జీవితాంతం బాధపడలేను. నువ్వున్నావన్న అబద్ధంతో ఈ జీవితాన్ని గడిపేస్తాను. ఇట్లు మధు. డైరీ రాయడం పూర్తవగానే పక్కన పెట్టేసి వైపు చూసి తడుముతూ చేతుల్లోకి తీసుకుని గుండెలకి హత్తుకుంది. కట్టలు తెంచుకున్న కన్నీళ్ల ప్రవాహం ఆగలేదు. గుండె బరువెక్కి విలవిలలాడిపోయింది. కిటికీలోంచి సన్నగా వీస్తున్న పిల్లగాలి మధు చెంపలని తాకగానే నీరసంగా కళ్ళు తెరిచి గడియారం వైపు చూసింది. 4:45 నిమిషాలవుతుంది. నెమ్మదిగా లేచి అలమారలో ఉన్న బట్టలు తీసి బ్యాగ్లో పెట్టింది. తన వస్తువులని మోయగలిగినంత బరువుతో సర్దుకుని ఎదురుగా ఉన్న విక్కీ గది వైపు చూసింది. అమాంతంగా కళ్ళల్లో నీళ్లు కమ్ముకున్నాయి. బైర్లు కమ్ముతున్న కన్నీళ్ళని తుడుచుకుని డైరీ వంక మరోసారి చూసి ఇంటికి తాళం వేసి బయటకు వచ్చింది. పక్కింట్లో ఉన్న ప్రభావతి దగ్గరికెళ్ళి ఈ తాళాలు ఉంచండి అంది నెమ్మదిగా. ఎందుకు మధు, ఎవరైనా వస్తారా అంది ఆవిడ అయోమయంగా చూస్తూ. నిస్సత్తువుగా నవ్వి వెళ్ళిపోయింది మధు. నీరసంతో శరీరం సహకరించట్లేదు. కానీ ఉన్న శక్తిని కూడగట్టుకుని ముందుకు అడుగులు వేయసాగింది మధు. దగ్గరలో ఉన్న బస్టాప్ చేరుకొని వచ్చి వెళ్ళే బస్ల వైపు చూస్తూ ఉంది.
ఆలోచనలు గతం వైపుకి లాక్కెళ్ళాయి. Hey, I'm Vicky Vikram, Indian ఆర్మీలో వర్క్ చేస్తున్నాను అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. విక్రమ్ని చూడగానే మధు కాస్త నొసలు చిట్లిస్తూ ఎంతసేపు వెయిట్ చేయాలి అంది కాస్త కటువుగా. ఎక్స్ట్రీమ్లీ సారీ, ట్రాఫిక్లో కాస్త లేట్ అయింది అన్నాడు. It's okay, ముందు నా కండిషన్స్ చెప్పేస్తాను నీకు. నీకు ఓకే అనిపిస్తే ప్రొసీడ్ అవుదాం, లేకుంటే ఇలా వచ్చిన దారిలో అలా వెళ్ళిపోదాం అంది కాస్త గొంతు రెట్టిస్తూ. విక్రమ్ నవ్వి సరే అన్నాడు. అసలు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. మా అమ్మ పోరు తట్టుకోలేకుండా వచ్చాను. నాకు ఈ ప్రేమ పెళ్లి మీద నమ్మకం లేదు. నాకు చదువుకోవాలని ఉంది. మంచి కార్పొరేట్ కంపెనీలో జాబ్ తెచ్చుకొని నాకు నచ్చినట్టు ఉండాలని ఉంది అంది. నేను ఇలాంటి అమ్మాయి కోసమే వెతుకుతున్నా మధు అన్నాడు నవ్వుతూ. What do you mean అంది మధు. నాకు ఇలాంటి అమ్మాయే కావాలి. నా నుండి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఇండిపెండెంట్గా ఉండాలి అన్నాడు. మరీ ఇండిపెండెంట్గా ఉండాలంటే ఆ ఫ్రీడమ్ ఇస్తావా అంది మధు. స్వేచ్ఛని కోరుకునే వాళ్ళని ఆపను, నిద్రపోయే వాళ్ళని లేపను అన్నాడు నవ్వుతూ. మధు గట్టిగా నవ్వేస్తూ, సెంటెన్స్ నువ్వు మాత్రమే చెప్పగలవు, ఏం మారలేదు నువ్వు అంది నవ్వుతూ. నువ్వు కూడా ఏం మారలేదు మధు. ఆ రెండు జడలు, blue uniform, geometric box, pineapple rubber కోసం రవి ముక్కు పచ్చడి చేశావు, ఇంకా గుర్తుంది అన్నాడు నవ్వుతూ. నువ్వు అలానే ఉన్నావు కానీ యూనిఫామ్ మారింది అంతే అంది నవ్వుతూ. ఇంట్లో అమ్మకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు మధు. పెళ్ళి పెళ్ళి అంటుంది. నా లైఫ్ స్టైల్కి పెళ్ళి ప్రేమ సూట్ అవ్వదని పెళ్ళే వద్దనుకున్నా, కానీ అమ్మ కోసం తప్పలేదు అన్నాడు నవ్వుతూ. మా ఇంట్లో అదే పరిస్థితి. మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అమ్మ ఒంటరిగా నన్ను పెంచింది. ఇప్పుడు నేను ఏదో కాస్త నా కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నా. పెళ్ళి పెళ్ళి అంటూ నన్ను కాల్చుకు తింటుంది అంది విసుక్కుంటూ. హే, ఏం చేద్దాం మరి అన్నాడు నెమ్మదిగా. ఒక అగ్రిమెంట్. ఈ పెళ్ళి జస్ట్ మా అమ్మ కోసం, మీ అమ్మ కోసం మాత్రమే. జస్ట్ 3 రోజుల హడావిడి, 365 ఫోటోలు, 2 పూలదండలు, 7 అడుగులు మాత్రమే అంది మధు. మూడు ముళ్ళు మర్చిపోయావు అన్నాడు విక్రమ్. హా సర్లే, 3 కాకపోతే 30 కూడా వేసుకోవయ్యా, నీ ఇష్టం. నేను గాల్లో ఎగిరే గాలిపటం లాంటిదాన్ని. వేగంగా వీచే గాలి వైపే నా పయనమంది నవ్వుతూ. ఇంతలో బస్ హారన్ వినిపించి ఆలోచనలోంచి బయటికి వచ్చి పైకి లేవబోయింది మధు. చీర కొంగు కుచ్చుకి చిక్కుకొని రాకపోవడంతో గింజుకుని తీయసాగింది. బస్ వెళ్ళిపోయింది. నీరసంగా అలానే కూర్చుంది. వాటర్ బాటిల్ తీసుకొచ్చి మొహం కడుక్కొని కూర్చుంది. మబ్బులు కమ్ముకోసాగాయి. సన్నటి చినుకులు నేలని తాకుతుంటే వాతావరణం చల్లబడింది. గతం తాలూకు జ్ఞాపకాలు మెలిపెట్టేసాగాయి. 3 రోజుల హడావిడితో సింపుల్గా ముగిసిపోయింది పెళ్లి. విక్రమ్, మధు వాళ్ళమ్మమ్మ వాళ్ళు ముందే ప్లాన్ చేసుకున్న ఇంటిని వాళ్ళకి కానుకగా ఇచ్చారు. తో అందంగా ఉంది. ఇంటి గుమ్మం ముందే అల్లుకున్న మల్లె సన్నజాజుల పొదలు, పాతకాలపు లైట్లు, లాంతర్లు, అక్కడక్కడ పెచ్చులూడిన వాటిని కూడా అందంగా పెయింటింగ్లో కలిపేసిన పెయింటింగ్, ఒక టేప్ రికార్డర్, రెట్రో టెలిఫోన్ అన్నింటినీ వింతగా చూసి అందరూ గిఫ్ట్గా అప్డేట్ అయినవి ఇస్తారు. వీళ్ళేంటి పురాతన మ్యూజియంలా ఉంది, దీన్ని గిఫ్ట్గా ఇచ్చారు అని గొనుక్కోసాగింది.
గుడ్ నైట్, నాకు నిద్ర వస్తుంది అన్నాడు విక్రమ్ మరో గదిలోకి వెళ్తూ. ఇక్కడ నెట్వర్క్ కాస్త స్లోగా ఉంటుంది, ఎక్కువ ఫోన్ వాడలేవు అన్నాడు. ఈ ఇంట్లో వస్తువులు చూసినప్పుడే అర్థమైంది అంది మధు కాస్త చిరాగ్గా. మధు అలంకరించిన గదిలోకి వెళ్ళి చూడసాగింది. బెడ్ మీద చెల్లిన మల్లె మొగ్గల వైపు చూసి నవ్వుతూ వెల్లికిలా పడుకొని పువ్వులని గాల్లోకి విసురుతుంటే ఆ పరిమళం గాల్లో కలిసి పరిమళిస్తుంది. గ్లాసులో ఉన్న పాలు తాగి చీర కొంగుతో నోరు తుడుచుకుని గదిని చూడసాగింది. కాసేపు గది మొత్తం తిరిగి పక్కనే పెట్టిన పండ్లని తింటూ పరిశీలిస్తూ ఉంది. మధుకి చాలా కొత్తగా అనిపించింది. నచ్చినట్టు అన్ని జరగడంతో ఆనందంతో నిద్ర పట్టలేదు. అలా నిద్రలోకి జారుకుంది. ఇంతలో పక్షుల కిలకిల రావాలు చెవులని తాకుతుంటే కళ్ళు తెరిచింది. టైం 8:30. గబగబా బయటికి వెళ్ళగానే వరండాలో వాళ్ళ అమ్మ అత్తయ్య గొంతు వినబడి తొంగి చూసింది. ఇప్పుడా లేవడం అంది మధు వాళ్ళమ్మ. కొత్త ప్లేస్ కదా, తను నైట్ నిద్రపోలేదు అన్నాడు విక్రమ్ వెనుక నుండి వస్తూ. ఈ ఇల్లు నచ్చిందా అంది విక్రమ్ వాళ్ళమ్మ మధు వైపు చూస్తూ. ఇది ఇల్లా, మ్యూజియంలా ఉంది అని మనసులో అనుకుంటూ పైకి నవ్వుతూ బావుంది అంది. సరే మేం బయలుదేరుతాము, మాకున్న బాధ్యతలు బరువులు పక్కన పెట్టి చూడాల్సిన ప్రదేశాల్ని చూసి వస్తాం అన్నారు ఇద్దరు నవ్వుతూ. మధు విక్రమ్ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని సరే అన్నారు. వాళ్ళు వెళ్ళగానే మధు విక్రమ్ చెరో గదిలోకి వాళ్ళ వస్తువులను తీసుకుని వెళ్ళి సర్దుకోసాగారు. ఇద్దరు సర్దుకుని బయటికి వచ్చి డన్ అని సైగ చేసుకుని కిచెన్ వైపుకి వెళ్లారు. మధు దీనంగా విక్రమ్ వైపు చూస్తుంది. కట్టెల పొయ్యి మీద అలవాట్లేదు కదా అన్నాడు. నాకు గ్యాస్, ఇండక్షన్ స్టవ్ మీద కూడా అలవాట్లేదు, అసలు వంట చేస్తే కదా అంది నెమ్మదిగా. వావ్ సూపర్ మధు, కంగ్రాచులేషన్స్ అన్నాడు నవ్వుతూ. మా అమ్మ చేస్తే బెదిరిస్తూ అది బాలేదు ఇది బాలేదు అని వంకలు పెట్టి మరీ తినేదాన్ని అంది దీనంగా నెమ్మదిగా. అబ్బో ఆకలేస్తే రాత్రి పెట్టిన పండ్లు తిను అన్నాడు. ఏవి అవి రాత్రి తినేసేగా అంది అమాయకంగా మొహం పెట్టి. నువ్వు మనిషివేనా మధు, అన్నీ అలా ఎలా తినేశావు అన్నాడు. నాకు ఆనందంలో నైట్ నిద్ర రాలేదు, తిరుగుతూ ఉన్నా, ఆకలేస్తే మధ్య మధ్యలో తినేసా అంది. నాకు తెలుసు నువ్వు మానవ రూపంలో ఉన్న రాక్షసివని, స్కూల్లో ఉన్నప్పుడే నువ్వు నీ బాక్స్ దాచిపెట్టుకుని తినేదానివి అన్నాడు నవ్వుతూ. నాకు ఎక్కువగా హ్యాపీగా ఉంటే ఎక్కువ ఆకలేస్తుంది అంది అమాయకంగా చూస్తూ. దీన్ని కట్టెల పొయ్యి అంటారు, నువ్వు చూసి ఉండవులే, కిచెన్కి నీకు సంబంధం ఉంటే కదా, దీని కింద ఇలా కట్టెలు పెట్టి వెలిగించుకోవాలి అన్నాడు పాల గిన్నెని పెడుతూ. నాకెందుకులే ఇవన్నీ అంది కూర్చుంటూ. హలో, ఇంకో 2 రోజులు నేను వెళ్ళిపోతా, మళ్ళీ నువ్వే చేసుకోవాలి అన్నాడు. నువ్వు వెళ్ళిపోతున్నావా అంది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. అంత సంతోషపడకు, అప్పుడప్పుడు వస్తుంటాను అన్నాడు. హే పర్లేదు, ఎప్పుడైనా రావచ్చు అంది నవ్వుతూ. విక్కీ ఇద్దరికి టీ కలిపి మధు చేతికి అందిస్తూ, పక్కింట్లో ప్రభా ఆంటీ ఉంటారు, పక్క వీధిలో కిరాణా షాప్ ఉంటుంది, స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే బస్ స్టాప్ వస్తుంది, నువ్వు సిటీలోకి వెళ్ళడానికి అని అన్నీ చెప్తున్నాడు.
మధు తలాడిస్తూ వింటూ వెనుక వైపు వెళ్ళింది. వెనుక వైపు చెట్టు కొమ్మ మీద ఉన్న పక్షులు చూసి సంబరపడిపోతూ చూడసాగింది. విక్రమ్ ఇంట్లో ఉన్న 2 రోజులు మధుతో మామూలుగా మాట్లాడుతూ ఉన్నాడు. మర్నాడు ఉదయం బయలుదేరి వెళ్తుండగా మధు నిద్రపోవడం చూసి తనని లేపడం ఇష్టం లేక టేబుల్ మీద చిన్న పేపర్లో రాసి అంటించి వెళ్ళిపోయాడు. చాలాసేపటికి నిద్రలేచిన మధు ఏ అలికిడి లేకుండా ఉన్న ఇంటిని చూస్తూ విక్కీ అంది. ఎక్కడా కనపడలేదు. చిన్న పేపర్ని చూసి తీసి చూసింది. నిద్రపోతున్నావు, అందుకే డిస్టర్బ్ చేయలేదు, చెయ్యను కూడా. ఇల్లు మ్యూజియం కాదు మధు. పోను పోను ఆ ఇంట్లో ఉన్న మ్యాజిక్ నీకే అర్థమవుతుంది. ఏ అవసరమున్నా నాకు అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తాను. నువ్వు చదవకున్నా పర్వాలేదు. ఓపెన్ చేసి ఆ చెక్క పెట్టె దగ్గర పెట్టు. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని మన పేరెంట్స్ అనుకుంటారు. ఈ ఒప్పందం మనిద్దరి మధ్యలో మాత్రమే మధు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని బాధ పెట్టకూడదు. ఇది నా రిక్వెస్ట్. ఇట్లు విక్కీ. ఆ పేపర్ చదివి చిన్నగా నవ్వి విక్కీ గదిలోకి వెళ్ళింది. అక్కడక్కడా పడేసిన బట్టల్ని చూసి తీసి పక్కన పెడుతూ ఉండగా అందులోంచి ఒక డైరీ కింద పడింది. ఆ డైరీని తీసి చదవాలనుకుంది. కానీ పక్క వాళ్ళ డైరీ చదవకూడదని అక్కడే పెట్టి గది తలుపు వేసి బయటికి వచ్చింది. ఇంతలో గోడ గడియారం నుండి శబ్దం రావడంతో ఉలిక్కి పడి చూసింది. టైం 9 అయింది. స్నానం చేసి బయట పెరటి వైపు ఉన్న పక్షులకి గింజలు పెట్టింది. మొక్కలకి నీళ్లు పట్టి శతవిధాలుగా ప్రయత్నించి చివరిగా పొయ్యి వెలిగించి తెలిసినంతలో కాస్త కాఫీ పెట్టుకుని వరండాలో కూర్చుని తాగుతూ ఉంది. ఇంతలో పక్కింట్లో ఉన్నావిడ మధుని చూసి నవ్వుతూ పలకరించింది. మధు నవ్వుతూ పలకరించింది. కాసేపటికి ఇంటికి కావాల్సినవి లిస్టు రాసుకుని సిటీకి వెళ్ళడానికి బయలుదేరింది. కనీసం 30 ఇల్లు లేవు ఈ ఊర్లో. ఈ ఇంటిని ఎందుకు గిఫ్ట్గా ఇచ్చారో ఏంటో. ఏం కావాలన్నా ఏదో పాదయాత్రకి వెళ్ళినట్టు నడిచి వెళ్ళాలి అని విసుక్కోసాగింది. ఇంటికి తిరిగొచ్చిన మధు అన్ని సర్దుతుండగా ఫోన్ మోగడంతో ఫోన్ వైపు అదోలా చూసి ఇది పనిచేస్తుందా అని అనుకుని లిఫ్ట్ చేసింది. మధు, ఇంట్లో ఎక్కడైనా డైరీ పడేసానేమో చూడవా అన్నాడు విక్రమ్ రిక్వెస్ట్ చేస్తూ. హా ఉందిలే అంది మధు సూటిగా. ఉందా? ఉందని నీకెలా తెలుసు అన్నాడు ఆశ్చర్యపోతూ. అంటే అది నువ్వు వెళ్ళాక ఏదో చూద్దామని నీ రూంలోకి వెళ్ళా, బట్టలు పిచ్చి పిచ్చిగా పడేసి వెళ్ళావేంటి అంది గదమాయిస్తూ. లేచేసరికి లేటైంది, హడావిడిలో వచ్చేసా అన్నాడు. ఆ బట్టలు సర్దుతుంటే కనిపించింది. నేనేం చదవలేదు, పక్క వాళ్ళ డైరీలు చదివే అలవాటు నాకు లేదు అంది కాస్త గట్టిగా. అరే నేను చదివావా అని అడగనే లేదు అన్నాడు నవ్వుతూ విక్రమ్. అడగకున్నా నేనే ముందే చెప్తున్నా అంది మళ్ళీ గట్టిగా. ఆ ఉందిలే అంది విసుగ్గా. సరే సరే, ఎక్కడైనా పడేసుకున్నామేమో అని కంగారు పడ్డా అన్నాడు విక్రమ్. ఆ గడియారానికి నేనే కీ పెట్టా అన్నాడు. ఇల్లు ప్రశాంతంగా ఉందనుకునే లోపే ఆ గడియారం ఒకటి అంది చిరాగ్గా. నీకు ఇబ్బంది అనిపిస్తే ఆపేసుకో అన్నాడు. అంది చావట్ల అంది కోపంగా. అలా అని రాయి విసిరి పగలగొట్టేయకు, స్కూల్లో బాలాజీ నెత్తి పగలగొట్టినట్టు అన్నాడు నవ్వుతూ. హే నీకు అన్నీ గుర్తున్నాయబ్బా అంది నవ్వుతూ. సరే ఏదో వర్క్ చేసుకుంటున్నట్టున్నావు, ఉంటాను అన్నాడు విక్రమ్. సరే అంటూ మధు ఫోన్ పెట్టేసింది. పిచ్చి సన్నాసి, మంచోడో తెలీదు పిచ్చోడో తెలీదు అనుకుని నవ్వసాగింది. ఫోన్లో చూస్తూ తెలిసినంత వరకు వంట చేసి చెమటని తుడుచుకొని అట్టముక్క కోసం వెతకసాగింది. ఎదురుగా ఉన్న చెక్క బీరువా తెరవగానే నిండుగా ఉన్న పుస్తకాల్ని చూసి ఫుల్ టైంపాస్ అనుకుని ఒక్కో బుక్ని చూడసాగింది. ఒక బుక్లోంచి జారిపడ్డ ఫోటోని చూడసాగింది. ఆ ఫోటో ఒక అమ్మాయి పార్క్లో కూర్చొని ఉంది. ఆ షెల్ఫ్లో ఉన్న బుక్లన్నింటినీ చూడసాగింది. ఎవరి అమ్మాయి అనుకొని ఆలోచిస్తూ పుస్తకాన్ని తిరిగేసాగింది. గడియారం మోగడంతో కళ్ళు తెరిచింది. అందులో నచ్చిన పుస్తకాన్ని తీసి చదువుతూ అలా నిద్రలోకి జారుకుంది. జుట్టు సర్దుకుని వంటగదిలోకి వెళ్ళి ప్లేట్లో పెట్టుకుని ముద్ద నోట్లోకి పెట్టుకోగానే తినలేదని అర్థమై పక్కన పెట్టేసింది. కడుపులో ఎలుకలు పరిగెడుతుండగా బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తింటూ ఫోన్లో న్యూస్ ఫీడ్ని స్క్రోల్ చేయసాగింది. తను అప్లై చేసిన యూనివర్సిటీలో సీట్ కన్ఫర్మ్ అయినట్టు మెయిల్ రావడంతో సంబరపడిపోసాగింది. రేపటి నుండి ఇలా బోర్ కొట్టదు అనుకుంది. అలా తిరుగుతూ ఉండగా మరోసారి కళ్ళ ముందు మెదిలింది డైరీ. మధు డైరీ తీసుకుని ఓపెన్ చేయాలి అనుకుంది. కానీ ఎందుకో చదవాలనిపించక మళ్ళీ అక్కడే పెట్టేసింది. ఆ రోజుని ఎలా గడపాలో తెలియక అటూ ఇటూ పచారులు చేస్తూ బుక్స్ చదువుతూ గడిపేసింది. మరుసటి రోజు లేవగానే పక్షులకి గింజలు పెట్టి మొక్కలకి నీళ్లు పెట్టి కాలేజ్కి వెళ్ళిపోయింది. కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఆనందపడసాగింది. కాలేజ్ నుండి ఇంటికి రాగానే మళ్ళీ ఇల్లంతా బోసిపోయినట్లు అనిపించింది. విక్రమ్కి ఫోన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఫోన్ చేసింది. చాలాసేపటికి ఫోన్ తీశాడు విక్రమ్. అడ్మిషన్ కన్ఫర్మ్ అయింది అంది నవ్వుతూ. కంగ్రాట్స్ అన్నాడు. Thanks Vicky, అంతా నీ వల్లే అంది నవ్వుతూ. It's okay, all okay కదా అన్నాడు. ఇప్పటికైతే పర్లేదు అంది మధు. ఓకే మధు అన్నాడు విక్రమ్. విక్కీ అంటూ ఆగిపోయింది మధు. చెప్పు అన్నాడు విక్రమ్. నువ్వెవరినైనా లవ్ చేశావా అంది కాస్త ఆలోచిస్తూ. విక్రమ్ ఏం మాట్లాడలేదు. కాస్త గ్యాప్ ఇచ్చి నాకు వర్క్ ఉంది అని పెట్టేశాడు. ఆ డైరీలో ఏముందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.